శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు చివరి రోజుగా వసంత ఉత్సవాలు పోసుకున్నారు. ఈ కార్యక్రమం గురించి విశ్వనాథం నాగరాజు కార్యక్రమ వివరాలు వివరించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్.
అందరికీ నమస్కారం. ఈరోజు కోట మండలంలోని కోట గ్రామంలో తూర్పు వీధిలో వెలసి ఉన్న శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈ గడిచిన నవరాత్రుల్లో అనేక విశిష్ట కార్యక్రమాలు చేశారు. నృత్య ప్రదర్శనలు అయితే ఏమి, వీణా ప్రదర్శనలు అయితే ఏమి, గ్రామోత్సవం అయితే ఏమి, అనేక చేసి మేమున్నాము సైతం అందరికీ అంటూ ముందుకొచ్చి ఒక ఆర్యవైశ్యులే కాకుండా ఊరిలో గ్రామస్తులు ఈసారి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ నాగరాజు గారు మనతో ఉన్నారు. వారు శ్రీ ప్రగతి ఛానల్తో ముచ్చటిస్తారు. ఇక్కడ జరిగిన కార్యక్రమాలు విశేషాలు తెలుపుతారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి.
మొదటగా ఈ ప్రగతి ఛానల్ యాజమాన్యానికి, రిపోర్ట్ సుధీర్ గారికి అభినందనలు. ఈ 10 రోజులు జరిగే ఈ కార్యక్రమానికి వచ్చి అన్ని కవర్ చేసి మాకందరికీ సహకరించినందుకు వారికి ధన్యవాదాలు. ఇక్కడ ఈ దేవస్థానం నిర్మాణం జరిగి 10 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరము దసరా నవరాత్రుల్లో మొత్తం పూర్తిగా కార్యక్రమాలు జరిగినది. అదేవిధంగా ఈ సంవత్సరం దసరా నవరాత్రులు జరిగింది. ఈ 11 రోజులు 11 అలంకారాలతో అమ్మవారు అందరికీ దర్శన భాగ్యం ఇచ్చింది. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి అలంకరణతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలు, ఆర్యవైశ్య మిత్రులు మరియు ఇతర గ్రామస్తులందరితో కలిసి ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం చేసినాము. మొదటి రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, రెండవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, మూడో రోజు, ఈ 3 రోజులు వరుసగా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినవి. ఆ తర్వాత ఆదివారం రోజు గ్రామోత్సవం జరిగినది. ఈ రోజుతో వసంతోత్సవంతో ఈ కార్యక్రమం ముగిసినది. ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవి.
జై జై వాసవి. మార్కండేయులు.
మార్కండేయ గారు ఈ దేవస్థానంలో జరిగిన ఈ కార్యక్రమాల గురించి.
వాసవి, జై జై వాసవి. మన కోటలో వెలిసి ఉన్నటువంటి మన వాసవి అమ్మవారి ఆర్యవైశ్యుల కులదేవత, మన వాసవి దేవత. మన గుడిలో ఈసారి నవరాత్రుల కార్యక్రమాన్ని చాలా ఘనంగా అందరూ గ్రామస్తులు, మన ఆర్యవైశ్యుల కుటుంబాలు అందరూ కలిసి బాగా గొప్పగా చేశారు. అందుకు మన ఆర్యవైశ్యులకి, మన గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
ఈ మనము 10 రోజుల నుండి నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటున్నాము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో. మొదటి రోజు కలశ స్థాపనతో స్టార్ట్ చేసి ఆఖరి రోజు వసంతోత్సవంతో మనము ముగించుకుంటాము. అదేవిధంగా మనకి 10 రోజులు అనేక విశేష కార్యక్రమాలు, అట్లాగే అలంకారాలు, 10 రోజులు 10 అవతారాలు అమ్మవారు దర్శనమిచ్చారు. అదేవిధంగా మొదటి 3 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఆదివారం గ్రామోత్సవం జరిగింది. ఈ గ్రామోత్సవంలో ఆర్యవైశ్యులందరూ సహకరించి అందరూ దిగ్విజయంగా ముగించింది. అదేవిధంగా మనకు లాస్ట్ ఇవాళ వసంతోత్సవంతో మనకు ఆఖరి అయింది. దీనికి అందరూ సహకరించినటువంటి కమిటీ వాళ్ళు కానీ, అదేవిధంగా ఆర్య వైశ్యులు కానీ, గ్రామస్తులు కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి. మన
మన ఆర్యవైశ్య కులదేవత వాసవి. జై జై వాసవి.
జై వాసవి.
అధ్యక్షుడు అయిన మా తాతయ్య.
అనగా శుక్రవారం అమ్మవారి వారము వసంతోత్సవంతో ఈ కార్యక్రమం ముగించారు. దీనిలో అందరూ ఏకమై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా బాగా చేశారు. అందరికీ చైర్మన్ గారు ప్రగతి ఛానల్ ద్వారా కోట ప్రజలకి, కోట మండలంలో ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపమన్నారు.